గంగా స్నాన పుణ్య విశేష ఫలదం. గంగలో స్నానం చేస్తే పాతకాలన్నీ తొలగిపోతాయి, పుణ్య విశేషం అనేటువంటిది లభిస్తుంది. తుంగా పానం, తుంగా నది, తుంగా పానాన్ని మానవుడిగా పుట్టినందుకు ఈ గంగా జలం, తుంగా పానం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి అని అంటారు అన్నట్టు. అలా తుంగా పానాన్ని చేయాలి, చేయడం ద్వారా అన్నీ కూడా దోషాలు తొలగిపోతాయి, జ్ఞానం లభిస్తుంది మానవుడికి. నర్మదా దర్శనం మాత్రము చేత, నర్మదా నదిని దర్శనం చేసినంత మాత్రము చేత మనకు అనుగ్రహం లభిస్తుంది అంట. అంత గొప్ప విశిష్టతను చెప్పారు. అలా నర్మదా నదికి పుష్కర మహోత్సవాలు ఇప్పుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి దేవగురువు అయినటువంటి బృహస్పతి మారడం ద్వారా ఈ నర్మదా పుష్కరాలు మనకు రావడం జరుగుతుంది. మేషంలో గురువు ప్రవేశిస్తే సంవత్సర కాలం మనకు గంగా పుష్కరాలు, ఆది పుష్కరాలు, అంత్య పుష్కరాలు, ఈ సంవత్సరం అంతా కూడా ఆ బృహస్పతి గురువు ఉంటాడు కాబట్టి సంవత్సర కాలం పాటు చేయవచ్చును. మొదటి పన్నెండు రోజులు చేస్తే విశేషము, అంత్య పుష్కరాల్లో కూడా చేస్తే విశేషము. ఈ సంవత్సర కాలమంతా కూడా ఈ నర్మదాదేవి స్నానం అంటే నర్మదా నదికి వెళ్ళి మనం స్నానం ఆచరించవచ్చును. ఈ నర్మదా ప్రతి దానికి కూడా ఒక కారణం ఉంటుంది. నర్మదా ఏ విధానంగా జనించింది అంటే ప్రతి దానికి నది అంటే స్త్రీలింగము, నదులన్నిటికీ కూడా ఈ నర్మదకు చాలా విశేషమైనటువంటి విధానాన్ని చెప్పారు. ఎందుచేతనంటే ఆ నర్మదా నది, నర్మదా ఒకటి, తపతి ఒకటి, మహి ఒకటి, అన్ని నదులు కూడా తూర్పు వైపున ప్రవహిస్తాయి. అలా ఈ నర్మద మాత్రం పశ్చిమ వాహిని, పశ్చిమం వైపు ప్రవహించి సముద్రంలో కలుస్తుంది. అమర్ఖండలో జనించినటువంటిది. పరమేశ్వరుడు యొక్క దానికి పురాణాల్లో వృత్తాంతం విశేషంగా చెప్పారు. పరమేశ్వరుడు యొక్క దివ్య తేజము నుండి, దివ్య రూపము నుండి ఒక స్వేద బిందువుగా పుట్టి ప్రవహించేటువంటిదే నర్మద. మిగతా నదులన్నీ కూడా మీదికి బాగా ప్రవాహం అనేటువంటిది విపరీతంగా కనబడుతూ ఉంటుంది మనకు. కానీ నర్మదా అంతర్వాహినిగా అంటే భూమి కంపిస్తుందా అన్నట్టు ప్రవహిస్తుందంట ఆ నర్మద. అలా జబల్పూర్లో కూడా మనకు ఈ నర్మదా నది ఉన్నది. మధ్యప్రదేశ్లో ఓంకార పరమేశ్వరం ఓంకారమమరేశ్వరం అక్కడ ప్రాంతీయంగా అమలేశ్వరం అని అంటూ ఉన్నారు. పరమేశ్వరుడు అమరేశ్వరుడు. అలా జ్యోతిర్లింగ క్షేత్రమైనటువంటి ఓంకార స్వామివారు, అమరేశ్వర స్వామివారు, మాంధాత పర్వతం భగవత్పాదులైనటువంటి మన మన జీవన విధానానికి ఎంతో వాంగ్మయం, జీవన విధానం ఎలా గడపాలో భారతీయ జీవన విధానం, ధర్మ అర్థ కామ్య మోక్షములు ఈ విధానంగా మానవుడు లక్ష్యాన్ని ఏ విధానంగా చేరుకొన్నో భగవత్పాదుల వారు ఎన్నో గ్రంథాలు రచించారు. అలా శంకర భగవత్పాదుల వారు అక్కడ గురువు యొక్క గోవింద భగవత్పాదుల యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి స్థానం కూడా అన్నారన్నట్టు. అంత గొప్పనైనటువంటిది. అందుకనే అతి పవిత్రమైనటువంటిది ఏమిటి అంటే సాలగ్రామ శిల, తర్వాత నర్మదా బాణం మాత్రమే. అలా నర్మదా బాణాలు ఆ ఒడ్డున మనం ఎన్నో చూస్తూ ఉంటాము. అక్కడ నర్మదా నది తీరాన నర్మ అంటే అనేక అర్థాలు ఉన్నాయి. ఆనందమని, తర్వాత పరిహాసమని, ఇలా వీటన్నిటినీ కూడా ఇచ్చేటువంటి ది నర్మదా దదాతి. అలా నర్మద, శర్మద, ధర్మద అనేటువంటి పదాలను కూడా మనం చూస్తూ ఉంటాము. అలా గొప్పనైనటువంటి ఈ నర్మదా నది చాలా గొప్పనైనటువంటిది. ఈ నర్మదా నది ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ అమరేశ్వరం జ్యోతిర్లింగ క్షేత్రం, అక్కడ దగ్గరలో ఉజ్జయిని మహాక్షేత్రం, మహాకాలుడి యొక్క దర్శనాన్ని కూడా మనం చేసుకోవచ్చు. అది కూడా శక్తిపీఠము. అక్కడే మనకు మహాకాళి అమ్మవారు, తర్వాత ఆ అమ్మవారి వెనకాలనే ద్వీప స్తంభాలు, కాళిదాసు వర్ణించినటువంటి ద్వీప స్తంభాలు, అలా అనేక క్షేత్రాలను కూడా క్షిప్ర నది అంటే అక్కడ అమృత బిందువు పడి అక్కడ నదిగా మారిందని అంటారు. అలా ఉజ్జయిని మహాకాళేశ్వరుడు యొక్క దర్శనాన్ని కూడా చేసుకోవచ్చు. అలా నర్మదా నదిలో బృహస్పతి అంటే జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా కూడా చాలా విశేషం చెప్పారు. రెండున్నర సంవత్సరాలకి సంవత్సరానికి ఇలా గ్రహాలన్నీ కూడా మారుతూ ఉంటాయి. శని కానివ్వండి, రాహుకేతువులు, గురువు మారినప్పుడు ప్రధానంగా మనం జాతకాన్ని చూసుకుంటూ ఉంటాం గోచార రీత్యా. ఈ బృహస్పతి మంచి చేయకున్నా కూడా చెడు మాత్రం చేయడండి గురువు మాత్రం. అంటే అన్ని గ్రహాల్లో బృహస్పతి చాలా విశేషం కదా. అందుకనే గురువు అనుగ్రహం ఉండడం ద్వారా ధర్మము, ధర్మము ద్వారా అర్థము, అర్థము ద్వారా కోరికలు, అలా కోరికల ద్వారా యోగి భోగి కానివాడు యోగి కాలేదు అని అంటారు కదా, అలా అన్ని నెరవేరాలంటారు కదా, అలా మోక్షగామి కాలేదు అని అంటుంటారు కదా నానుడి. అలా ధర్మమే మోక్షంగా పరిగణిస్తుంది. అలాంటి మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడు. అందుకనే ఏకాదశ స్థానంలో మనకు కేతువుతో కలిసి ఉంటే అలా మోక్షం అని కూడా చెబుతూ ఉంటారు.
ఇలా ఈ కొన్ని రాశుల వారికి ప్రభావం ఉంటుంది. అది జ్యోతిష్ శాస్త్రం, అది జాతక భాగం, అదంతా కూడా. ఎందుచేతనంటే వృషభంలోకి ప్రవేశ ప్రవేశిస్తుంది కాబట్టి ప్రవేశిస్తున్నాడు కాబట్టి మేషరాశి వారికి ద్వితీయ స్థానము, ఐదు స్థానాలు విశేషమని చెప్పారన్నట్టు. రెండవ స్థానము ద్వితీయ స్థానము, ఐదవ స్థానము, ఏడవ స్థానము, తర్వాత తొమ్మిదవ స్థానము, పదకొండవ స్థానం కుండల్లో. అలా మేషరాశి వారికి ద్వితీయ స్థానం అవుతుంది. వృషభ రాశి వారికి జన్మస్థానము, మిథున రాశి వారికి ద్వాదశ స్థానం అవుతుంది. అలా ఈ వృషభ రాశి.